శ్రీ గురుభ్యో నమః. మనం శ్రీరామకృష్ణ కథామృతం నుండి బ్రహ్మ సమాజ భక్తులతో శ్రీరామకృష్ణ గారు ఏం మాట్లాడుతున్నారు అనేది చూస్తున్నాం. నిన్న స్వామివారు కొన్ని పాటలు పాడడం చూసాం కదా. దాని తర్వాత ఆయన ఇలా మాట్లాడుతున్నారంట. భగవద్ దర్శనానంతరం కొందరు భగవల్లీలా వీక్షణ అవి కలిగి ఉంటారు. అయితే కేవలము భగవంతుణ్ణి దర్శిస్తే చాలా అంటే ఇంకా భగవంతుడు చేసే పనుల్ని ఏమంటాం? లీల అంటాం. మనం చేస్తే అది క్రియ అవుతుంది, స్వామివారు చేస్తే అది లీల అవుతుంది. సో కేవలం ఏదో భగవంతుని దర్శిస్తే సరిపోద్దా అంటే లేదు లేదు, ఆ స్వామివారు చేసే లీలలను కూడా చూడాలని అనుకుంటారు అని చెప్పడానికి అని చెప్పి ఒక కథ కూడా చెప్పారట. ఏమి, ఎప్పుడైతే శ్రీరాముడు రావణాసురుని చంపేశారో ఆ రావణాసురుడు చనిపోగానే రావణాసురుడి తల్లి నికష, కేకసి అంటాం కదా, ఆమె వెంటనే పారిపోవడం మొదలుపెట్టిందంట. అంటే చంపేస్తారు అని చెప్పేసి. అప్పుడు లక్ష్మణుడికి కొంచెం వింతగా అనిపించింది. అదేంటి, ఆ కేకసి అందరి పిల్లలు చనిపోయారు కదా, ఇంకా చనిపోతే సహజంగా ఏమవుతుంది, పిల్లలు చనిపోయారంటే తల్లి పోన్లే ఇంతమంది చనిపోయారు, ఇంకా నేను మాత్రం బ్రతుకుండి ఏం లాభంలే అని అక్కడే ఉండి రాముడు చంపితే సర్లే ఆయన చేతిలో చనిపోదాం అని అనుకోవాలి కదా సహజంగా అయితే. కానీ ఆవిడేంటి ప్రాణభయంతో పారిపోతుంది అని లక్ష్మణుడు అడిగితే అప్పుడు శ్రీరామచంద్రుడు ఏం చేశారట, ఆవిడని పిలిపించారంట. పిలిపించి లేదమ్మా నేనేమి నీ ప్రాణాలు తీయను అని చెప్పి, సరే కానీ ఎందుకు నువ్వు పారిపోతున్నావు అని అడిగితే అప్పుడు ఆవిడ ఏం చెప్పిందంట, రామ నేను ఇంతకాలం బ్రతుకున్నాను కాబట్టే కదా నువ్వు చేసే లీలను చూస్తున్నాను, అలాగే తర్వాత కూడా నువ్వు చేసే లీలల్ని నిన్ను చూడాలని నేను అనుకుంటున్నాను, అందుకని ఇంకా చాలా కాలం నేను బ్రతకాలని ఎక్కడ నువ్వు చంపుతావు అని నేను పారిపోదాం అని ప్రయత్నిస్తున్నాను అన్నారట. అంటే ఒక రాకసి కూడా భగవంతుని లీలను చూడాలని కోరుకుంటుంది. అలాంటప్పుడు మరి భక్తుడు, సాధకుడు, బ్రహ్మజ్ఞాని ఎందుకు కోరుకోడు? వాళ్ళు కూడా కోరుకుంటారు. ఏమనుకుంటారు, కేవలం స్వామివారి దర్శనమే సరిపోదు, ఆయన చేసే క్రియలు, ఆయన చేసే లీలల్ని చూడాలని అనుకుంటారు. అందుకే చూడండి, ఎప్పుడు మనకి కృష్ణలీలలు చెప్పేసరికి మహదానందం కలుగుతూ ఉంటుంది. మనము డైరెక్ట్గా ఒకవేళ చూడకపోయినా సరే ఎక్కడైనా భాగవతం చెప్తూ ఉంటే, కృష్ణలీలలు చెప్తూ ఉంటే మన మనసులోనే ఆ కృష్ణుడు మెలుగుతూ ఆహా ఆయన ఇవన్నీ చేస్తున్నారా అని మహదానందాన్ని పొందుతాం. ఎందుకంటే ఆ లీలల్లో మనకి అంత ఆనందం కలుగుతుంది అనమాట. సో అలాంటి అనుభవం కోసమని ఒక రాకసి అడిగినప్పుడు సహజంగా సామాన్యులు కానీ బ్రహ్మజ్ఞాని కానీ ఖచ్చితంగా కోరుకుంటారు కదా అని స్వామి చెప్తున్నారంట. అలాగే మనం నిన్న చెప్పుకున్నాం, శివనాథ్ గారని ఆయన చాలా మంచి భక్తులు అనమాట. ఆయనతో శ్రీరామకృష్ణులు ఏమన్నారంట, నాకు నిన్ను చూడాలనిపిస్తుంది, ఎందుకంటే పవిత్రాత్ముడమైన భక్తుడు అతను కదా. ఎందుకని ఇప్పుడు భగవంతుడైనా సరే ఎవరిని చూడాలని ఇష్టపడతారు? వెళ్ళడానికి అందరూ వెళ్తారు అక్కడ. నిజంగా భక్తి ఉన్నవాళ్ళు స్వామివారి పాదాలను మాత్రమే దర్శించాలని వెళ్ళిన వాళ్ళు ఉంటారు.
స్వామి నీకేదో 5 రూపాయలు ఇస్తున్నా నాకు ఈ పని చేసి పెట్టని అడిగేవాళ్ళు ఉంటారు. కానీ నిజంగా మరి భగవంతుడికి ఎవరు నచ్చుతారు? నిస్వార్థంగా ఎవరైతే స్వామివారి పాదాలను దర్శించాలనుకుంటున్నారో వాళ్ళే కదా నచ్చుతారు. అలాగే గురువులు కూడా శిష్యులు ఉంటారు. వాళ్ళకి తారతమ్యం ఏమి లేకుండా చూసినప్పటికీ మనసులో ఎక్కడో కొంతమంది శిష్యుల మీద అమితమైన అభిమానం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సన్మార్గంలో వెళ్ళడం, వాళ్ళు భగవంతుని కోసమే గురువు గారి దగ్గరికి వెళ్ళడం, ఇలా జరిగినప్పుడు ఏమవుతుంది, గురువు గారు కూడా మాదానందాన్ని పొందుతారు కదా. అలాగా శ్రీరామకృష్ణులు కూడానంట శివనాథ్ గారితో అంటున్నారంట, నాకు నేను చూడాలనిపిస్తుంది అయ్యా, ఎందుకంటే నువ్వు పవిత్రాత్ముడివైన భక్తుడివి, నాకు ఇక్కడికి వచ్చే ఇలాంటి భక్తులు పవిత్రాత్ములైన భక్తులు ఎవరైనా ఉంటే వీళ్ళందరూ పూర్వజన్మలో ఏమైనా నాకు స్నేహితులేమో అనిపిస్తూ ఉంటుంది అని చెప్పి ఆయన అంటున్నారంట. ఒక జన్మ కాదు కదా, రకరకాల జన్మలు ఉంటాయి. అలాగే మనకి గురువు గారితో కానీ వేరే వేరే వాళ్ళతో కానీ చాలా చాలా సంబంధాలు ఉంటాయి. అవి వాళ్ళు కంటిన్యూ చేస్తూ మళ్ళా మళ్ళా ప్రతి జన్మలోనూ మనకి మార్గదర్శనం ఇస్తూ ఉంటారు వాళ్ళు. సో అలా ఉన్నప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు, స్వామివారికి కొంతమంది శిష్యులు చాలా నచ్చుతున్నారంటే వీళ్ళు ఏమన్నా పూర్వజన్మలో నాకు స్నేహితులేమో అనిపిస్తుంది అన్నారట. ఒక బ్రహ్మ సమాజ భక్తుడు అడిగాడంట, మీకు పూర్వజన్మ సిద్ధాంతము అంటే నమ్మకం ఉందా అని చెప్పి. అయితే ఈ పునర్జన్మ సిద్ధాంతం అనేది నమ్ముతారా అని అడుగుతుంటే స్వామి ఏమంటున్నారు, అందులో నమ్మకపోవడానికి ఏమీ లేదు, ఎందుకంటే చాలామంది ఈ పునర్జన్మ గురించి చెప్పున్నారు. రెండోది ఏంటంటే ఇవన్నీ భగవంతుడు తయారు చేసిన విధానాలు. భగవంతుడు ఎందుకు చేస్తాడు, ఎలా చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు అనేది మనకు అర్థమవుతుందా అంటే మన ఏమో చిన్న బుర్రలు కదా, ఆ బుర్రలకి ఆ స్వామి వారు ఏం చేయాలనుకుంటున్నారు అనేది అర్థం కాదు. అందుకని పునర్జన్మ అందరూ నమ్ముతారా అంటే నమ్మరు. చాలామందికి ఏమనిపిస్తుంది, ఇప్పుడు ఈ శరీరం ఉంది, దీంతో ఏం సుఖపడతామో అదే సుఖము అనుకోని కదా అక్రమ మార్గాల్లో వెళ్ళి అధర్మంగా వెళ్ళినా మొత్తానికి ఏదో సుఖపడిపోవాలనే యావలో ఎన్నో తప్పులు చేసేసుకుంటూ పోతున్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటి, ఇంకొక జన్మ ఉంటుంది, మనం చేసిన ఈ పాపుణ్యాలు ఏమున్నాయో దాన్ని అనుసరించి తర్వాత తర్వాత జన్మలు మనకి సహకరిస్తాయి అని చెప్పి. సహకరించడం అవని వేరే జన్మలోకి వస్తే అక్కడ మనము పాపాలని అనుభవించాల్సిన స్థితి వస్తుందని కానీ తెలియనప్పుడు ఏం చేస్తారు, ఏదో రకంగా శరీరానికి సుఖాన్ని ఇవ్వాలని యావలో ఉంటారనమాట. అందుకని స్వామి ఏమంటున్నారు, మనకి పునర్జన్మ గురించి అర్థం చేసుకునేంత పెద్ద బుర్రలు లేవు, భగవంతుడి విధానాలు మనకు అర్థం కావు. కానీ పెద్దలు చాలామంది దీని గురించి చెప్పారు కాబట్టి ఇందులో అపనమ్మకం నాకేం లేదు, నమ్మకం ఉందని చెప్తున్నారు. మనకి కురుక్షేత్రం తర్వాత అంబసాయి పైన భీష్ముడు ఉంటారు కదా, ఆయన అంట కృష్ణుడు పాండవులు అందరూ చుట్టూ ఉన్నప్పుడు ఆయన కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయంట, బాధపడుతున్నారు. అప్పుడు అర్జునుడికి ఒక డౌట్ వచ్చింది, ఇదేంటి, ఎందుకంటే అంత గొప్ప జ్ఞానికి ఇది అనాత్మ అని తెలుసు కదా, అదేదో శరీరము పోయిందా లేకపోతే ఎన్ని కష్టపడుతున్నారని ఆయన బాధపడుతున్నారా, లేకపోతే ఈయన యాక్చువల్గా ఏంటి అష్టవసువుల్లో ఒకరు కదా, ఆయన అష్టవసువుల్లో ఒకరు, అలాగే సత్యవాది, ఎప్పుడు నిజాలే మాట్లాడతారు, జితేంద్రియుడు, ఆయన బ్రహ్మచారి అని ప్రతిజ్ఞ చేసి ఇంద్రియాలను జయించిన వాడు, అలాగే పరమజ్ఞాని, అన్నీ తెలిసినవాడు అయిన ఆయన ఈ మరణ సమయంలో ఎందుకు స్వామి ఇలా ఏడుస్తున్నారు అని అర్జునుడు కృష్ణుడిని అడిగారంట. అడిగితే అప్పుడు కృష్ణుడేమో భీష్ముడిని వెళ్ళి అడిగారంట. అడిగితే భీష్ముడు అన్నాడంట, కృష్ణుడికి తెలియంది ఏముండదు కదా, ఎందుకు అడిగారంటే మిగిలిన వాళ్ళకి ప్రశ్నకి సమాధానం చెప్పించాలని అడుగుంటారు తప్పితే మన మనసులో ఏమనుకుంటున్నాము స్వామికి తెలియకపోవడానికి ఏముంటుంది. అందుకని భీష్ముడి దగ్గరికి వెళ్ళి అడిగారంట, భీష్మ ఎందుకు మీరు ఇలాగా దుఃఖపడుతున్నారు ఆఖరి సమయంలో అంటుంటే అప్పుడు భీష్ముడు ఏమంటున్నారంట, స్వామి నేను నా శరీరానికి ఏదో కష్టం వచ్చిందని బాధపడ్డం లేదు, ఆ విషయం మీకు కూడా తెలుసు, మరి ఎందుకు బాధపడుతున్నాను అంటే స్వయంగా భగవంతుడే, కృష్ణుడు భగవంతుడే కదా, భగవంతుడే పాండవులకి సారథిగా ఉన్నారు. కానీ పాండవులకి ఏమన్నా కష్టాలు లేకుండా ఉన్నాయా? చాలా పాపం చిన్నప్పటి నుంచి ఈ కురుక్షేత్రం అయ్యే వరకు దగ్గర దగ్గర వాళ్ళు ఎప్పుడూ కష్టపడుతూనే ఉన్నారు. ఎందుకంటే కౌరవులు ఏదో రూపంలో వాళ్ళని ఏదో ఒక అవహేళన చేయడము, లేకపోతే వాళ్ళున్న ప్రదేశానికి నిప్పు అంటించడము, భీముడు తిన్న దాంట్లో విషం కలపడం, ఇలా ఒకటి కాదు బోలన్ని అన్ని రకాలుగా వాళ్ళ కష్టాన్ని అనుభవిస్తూనే ఉన్నారు కదా. అలాంటప్పుడు నువ్వే పక్కన ఉండగా, భగవంతుడే పక్కన ఉన్నా సరే పాండవులకి ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని చెప్పేసి నాకు చాలా బాధగా ఉంది స్వామి, భగవంతుని లీలలు నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. మనమేమంటాము, కొంచెం కష్టం వచ్చేసరికి స్వామివారు మాకు ఎంత కష్టం ఇస్తున్నారేంటని బాధపడతాం కదా. మరి ఇక్కడ కంపేర్ చేస్తే వాళ్ళకి భగవంతుడే పక్కనున్నాడు, ఎదురుగుండా ఆ స్వామివారు ఉంటున్నారు, వీళ్ళతో మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇచ్చింది తింటున్నారు. అయినా సరే వీళ్ళ కష్టాలు అసలు వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మన కష్టాలు ఇంకా మనం ఏదో ఇంట్లో ఉండే ఉంటున్నాం, వాళ్ళ పాపం అరణ్యాల పాలైపోయారు, ఎన్ని రకాల కష్టాలు, భగవంతుడు పక్కనే ఉంటే. మరి అదేంటి మనం ఏమనుకుంటాము, భగవంతుని కృప ఎవరి మీద ఉందో వాళ్ళకి ఏ కష్టం లేకుండా ఎక్కడ కూర్చున్నారో అక్కడే అన్నీ సమకూర్చిపోవాలి అనే అలాంటి ఆలోచన ఉంటుంది. కానీ ఇక్కడ ఏం చెప్తారు, భగవంతుడు ఉన్నారు కాబట్టి కష్టాల నుంచి బయటపడగలుగుతున్నారు తప్పితే అసలు కష్టం లేకుండా ఉందా అంటే అలా లేదు, కష్టాలు ఉన్నాయి. కానీ అలా వాళ్ళు కష్టపడ్డము, ఎందుకు మీరు అలా వాళ్ళని కష్టపడేటట్టు చేస్తున్నారో నేను తెలుసుకోలేకపోతున్నాను. నిజానికి ఆయన బ్రహ్మజ్ఞాని, మహాజ్ఞాని. కానీ భీష్ముడికి కూడా ఇవి అర్థం కాలేదు, ఎందుకు అక్కడ పాండవులు అంత కష్టపడుతున్నారు. కుంతి అమ్మ పాపం పుట్టి దగ్గర నుంచి ఆఖరి క్షణాల వరకు ఏదో ఒక బాధ ఆవిడ్ని వెంటాడుతూనే ఉంది కదా. అప్పుడు కూడా ఆమె ఏం అడుగుతారు కృష్ణుడిని, స్వామి నాకు కష్టాలు వచ్చేటట్టే చెయ్యి అంటారు. ఎందుకంటే కష్టంలో అయితేనే నువ్వు దగ్గర ఉంటావు స్వామి, కష్టం లేకపోతే నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతావు, అందుకని నాతో ఉండను అంటారు. ఇంకా చెప్పాలంటే ఆమె మహాజ్ఞానం అనమాట. అందుకని ఆమె కష్టాలనే కోరుకుంది. కష్ట రూపంలో భగవంతుడు మళ్ళా మనకి సహకారాన్ని ఇస్తూ ఉంటారని చెప్పి. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు భీష్ముడు అంట, నేను దుఃఖిస్తుంది నా గురించి కాదు, భగవంతుని లీలల్ని అయ్యో నేను ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నాను అని దుఃఖిస్తున్నాను స్వామి అని చెప్పారట.
సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.